అందరికీ నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో అక్టోబర్ నెలలో వచ్చే పండుగలు, ముఖ్యమైన రోజుల గురించి తెలుసుకుందాము. అక్టోబర్ ఒకటో తేదీ మహానవమి, తిరుమల శ్రీవారి రథోత్సవం. అక్టోబర్ రెండవ తేదీ విజయదశమి, తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాల సమాప్తం, గాంధీ జయంతి. అక్టోబర్ మూడవ తేదీ ఏకాదశి. అక్టోబర్ నాలుగో తేదీ శని త్రయోదశి, పద్మనాభ ద్వాదశి, ప్రదోష వ్రతం. అక్టోబర్ ఏడవ తేదీ పౌర్ణమి, వాల్మీకి జయంతి, ఆదిశంకరాచార్య ఆరాధన. అక్టోబర్ ఎనిమిదవ తేదీ అశూన్య శయన వ్రతం. అక్టోబర్ తొమ్మిదవ తేదీ అట్లతద్ది పండుగ. అక్టోబర్ పదవ తేదీ సంకష్టార చతుర్థి వ్రతం. అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ ధనత్రయోదశి, శని త్రయోదశి. అక్టోబర్ పంతొమ్మిదవ తేదీ ధన్వంతరి జయంతి, నరక చతుర్దశి, మాస శివరాత్రి. అక్టోబర్ ఇరవయో తేదీ దీపావళి పండుగ, ధనలక్ష్మి పూజ. అక్టోబర్ ఇరవై ఒకటో తేదీ అమావాస్య. ఈ రోజుతోటి ఆశ్వయుజ మాసం పూర్తయిపోతుంది. అక్టోబర్ ఇరవై రెండవ తేదీ కార్తీక మాసం ప్రారంభం, ఆకాశ దీపం ప్రారంభం, కార్తీక స్నానం ప్రారంభం, బలిపాడ్యమి. అక్టోబర్ ఇరవై మూడవ తేదీ యమద్వితీయ, భగినీహస్త భోజనం, అన్నాచెల్లెళ్ళ పండుగ, చంద్రోదయం. అక్టోబర్ ఇరవై ఐదవ తేదీ నాగుల చవితి. అక్టోబర్ ఇరవై ఆరవ తేదీ నాగపంచమి. అక్టోబర్ ఇరవై తొమ్మిదవ తేదీ కార్తవీర్య జయంతి. అక్టోబర్ ముప్పయో తేదీ తిరుమల శ్రీవారి పుష్పయాగ మహోత్సవం, విష్ణు త్రిరాత్ర వ్రతం. అక్టోబర్ ముప్పై ఒకటో తేదీ యాజ్ఞవల్క్య జయంతి. సో ఇవండి అక్టోబర్ నెలలో వచ్చే పండుగలు, ముఖ్యమైన రోజులు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching my videos.